జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాపుల సత్తా ఏమిటో చాటుదామని మంత్రులు పార్టీ తరపున మరియు ప్రభుత్వం తరపున మనకు అప్పగించిన లక్ష్యాన్ని అధిగమించుదామని కాపు సంఘాల గౌరవ చైర్మన్ మరియు రాష్ట్ర కాంగ్రెస్ నేత అయిన మిర్యాల రాఘవరావు కాపు సమాజానికి పిలుపునిచ్చారు.
కాపులు మరియు మున్నూరు కాపులు అందరూ సంఘటితంగా సత్తా చాటాల్సిన తరుణం ఆసన్నమైంది అని స్పష్టం చేశారు. హైదరాబాద్లోని కొండాపూర్లోని మినర్వా గ్రౌండ్ హోటల్లో మిర్యాల రాఘవరావు ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి కాపుల ఆత్మీయ సమ్మేళనం విజయవంతంగా జరిగింది. మంత్రులు వివేక్ మరియు పొన్నం ప్రభాకర్ గౌడ్తో పాటు మాజీ పార్లమెంట్ సభ్యులు వి హనుమంతరావు, కాంగ్రెస్ క్రమశిక్షణ committee vice chairman Anantula Shyam Mohan, Medak contested MP Gali Anil Kumar, దివంగత కాంగ్రెస్ ఎమ్మెల్యే బొమ్మ వెంకన్న తనయుడు బొమ్మ శ్రీరామ్, అంది శ్రీరామ్ మూర్తి, రంగరావు, మిర్యాల ప్రీతం తదితరుల ప్రముఖులు అనేక మంది విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాఘవరావు ప్రసంగించారు. కాపులకు సంబంధించి పలు డిమాండ్లను ఆయన మంత్రుల ముందు ఉంచారు. వారి ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి కాపులకు సంబంధించిన డిమాండ్లు మరియు స్థానిక సంస్థలు మరియు నామినేటెడ్ పదవులో ప్రాతినిధ్యం వంటి అనేక అంశాలపై కూడా ముఖ్యమంత్రితో చర్చించాలని సంకల్పించినట్లు రాఘవరావు చెప్పారు.